అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar SUDA చైర్మన్ కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి గారు జనవరి 6, 2025 రోజున మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేటీఆర్ గారు చేస్తున్న అసత్య ఆరోపణలు సహించబోమని, రాష్ట్ర ప్రభుత్వ వాటా 30 కోట్లు రావడం మూలంగానే ఆగిపోయిన స్మార్ట్ సిటీ పనులు నడుస్తున్నాయని, గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాల వల్లనే కేబుల్ బ్రిడ్జి మీద డైనమిక్ లైట్లు వెలగడం లేదని ఆరోపించారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు కాశెట్టి శ్రీనివాస్ పటేల్, ఆకుల నర్మదా నరసన్న పటేల్, కంట కళ్యాణి శ్రీనివాస్, భూమా గౌడ్, హర్ష మల్లేశం, మెండి చంద్రశేఖర్ గారు, రేకుర్తి మాజీ ఎంపీటీసీ జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్, నాయకులు శ్రవణ్ నాయక్, గుండాటి శ్రీనివాస్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, షహన్ షా నదీం, జీడి రమేష్, మెహరాజ్ అష్రఫ్, బారీ ఇమ్రాన్ హనీఫ్, పెద్దిగారి తిరుపతి, సుదర్శన్ ఎల్లారెడ్డి, వాడే వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కార్ రేసులో నెంబర్ 1 ముద్దాయిగా ఉన్నటువంటి కేటీఆర్ విచారణకు వచ్చి నాకు అడ్వకేట్ లేకపోతే నేను లోపల రాలేను, నేను వాస్తవాలు చెప్తానేమో అనే భయం కొద్దీ పారిపోయినటువంటి కేటీ రామారావు గత ప్రభుత్వం మారిన తర్వాత అధికారం పోయిందని తట్టుకోలేక రోజుకొక అబద్ధాలు, రోజుకొక మాట మారుస్తూ ప్రభుత్వం మీద, ప్రజాపాలన మీద ఆరోపణలు చేస్తున్నటువంటి కేటీ రామారావు సిగ్గుండాలే. విధి విధానాలు ఖరారు కాకముందే కటింగ్ చేస్తారని, కటింగ్ సీఎం అని ఎట్లా పడితే అట్లా ఏది పడితే అదే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మాట్లాడుతూ ఉన్నావు. కాంగ్రెస్ కార్యకర్తలు కన్నెర్ర చేస్తే ఏ ఏసీబీ ఏది అవసరం లేదు, నువ్వు పారిపోతే దొరకబట్టి బిడ్డ శిక్షిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా ప్రజాప్రభుత్వం ఒకవైపు నడుస్తూ ఉంటే అధికారం పోయి తట్టుకోలేక జీవితాంతం గడీల పాలన, రాజుల పాలన నడిపిస్తామని కలలు కన్న మీరు ఇవాళ అధికారం పోతే తట్టుకోలేక ఇవాళ రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేస్తే 500 రూపాయలు బోనస్ ఇస్తే లక్షల రూపాయల అకౌంట్లో రైతుల అకౌంట్లో వేసి ఇలా ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా 2 పంటలకు ఇస్తూ ఉంటే తట్టుకోలేక బావ బామరుదులు కుటుంబ సభ్యులు మా గడీల పాలన బద్దలైందని చెప్పి తట్టుకోలేక మాట్లాడుతూ ఉన్నారు.
సిగ్గుండాలి కదా, 10 సంవత్సరాలు పాలన చేసి 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడానికి 25% చేస్తే నీకు 10 సంవత్సరాలు పట్టింది. నువ్వు ఇంకా మీకు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతావు అని అడుగుతా ఉన్నావు. ఇవాళ నీ సిరిసిల్లల వేల వేల ఎకరాలు కబ్జాలకు గురై ఇలా అందరికీ నోటీసులు వస్తూ ఉంటే ఒక మాజీ సర్పంచ్ నీ అనుచరుడు నేను పొరపాటు చేసినా ఈయన నన్ను నాకు అప్పచెప్పిన భూమి నాకు వద్దు అని చెప్పి వాపసు ఇచ్చినటువంటి చరిత్ర నీది అని చెప్పి అడుగుతా ఉన్నాం, చెప్తా ఉన్నాం. వరేస్తే ఉరి అన్నారు మీరు. ఇలా వరి వేసిన రైతు సంతోషంగా వాళ్ళకు వచ్చిన పంట పరిహారంతో పాటు పంటకు వచ్చే దాని వచ్చిన మద్దతు ధరతో పాటు ఇవాళ బోనస్ 500 రూపాయలు వస్తూ ఉంటే వంద వేల రూపాయలు లక్షల రూపాయలు అకౌంట్లో పడుతూ ఉంటే సంతోషపడతా ఉన్నారు. దాన్ని చూసి ఓర్వలేక సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. రామడుగు ఆ రోజు అది అధికారం ఉన్నప్పటికీ రామడుగు రాళ్ళ వాన పడితే నష్టపరిహారం ఇస్తా అని చెప్పి చెప్పినోడు, దాని తర్వాత సంవత్సరం అధికారంలో నుండి రూపాయి నష్టపరిహారం ఇయ్యలేనోడు ఇలా రైతుల గురించి మాట్లాడితే అర్థం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఏ ఇంట్లో కొట్లాడుతున్నారు, బయటకు వచ్చి పోటీలు పడుతూ ఉన్నారు. ఆధిపత్య పోరు కోసం అధికార పార్టీని విమర్శిస్తే ఈ బీఆర్ఎస్ పార్టీలో మేము అంటే మేము ప్రతిపక్ష నాయకుడు ఎదగాలని ఇలా బావ బామరిది చెల్లె అంతా పోటీలు పడుడు కాదు. మీరు చేసిన అవినీతి భాగోతం ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు ఈడుస్తూ ఉన్నాం బిడ్డ. ఇలా నువ్వు పారిపోయినంత మాత్రాన పోయి ఇట్లా దాచుకుంటా మాత్రాన ఈ కేసు నువ్వు మొదటి ముద్దాయి తప్పించుకుంటా అనుకుంటా పొరపాటు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నావు. అదేవిధంగా ఫార్ములా ఈ కేసులో నెంబర్ 1 ముద్దాయిగా ఉండి విచారణ సహకరించాలని నువ్వు ప్రభుత్వాన్ని విమర్శిస్తావు. ఇవాళ నిరంతరం మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రైతులను అన్ని రకాలుగా ఆదుకుంటూ మిగతా అన్ని వర్గాలను ఆదుకుంటూ సంక్షేమ పథకాలను అమలుపరుస్తున్నటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో రేషన్ కార్డులతో పాటు జనవరి 26 నుంచి అన్ని రకాలుగా ఇంకా ముందుకెళ్తా ఉన్నాం. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే రోజుకో రకంగా అది విధి విధానాలు రాకముందే ఇది అయిపోయింది, అది అయిపోయింది, మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు.
ఇటువంటి చరిత్ర కాళేశ్వరం ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీలో కూలగొట్టినట్టు సిగ్గుండాలి కొంచెమన్నా. ఎవరు అధికారంలో ఉంటే కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది? నువ్వు అధికారంలో ఉండగానే అప్పటికే దాచి పెడితే నెల రోజుల తర్వాత అది బయటకు వచ్చింది. అదేమన్నా చేతి పట్టుకొని పలుగొట్టేదా లేకపోతే ఇరుగొట్టేదా? నీ అవినీతి భాగవతం, నీ సంచుల కొద్దీ డబ్బు సంచులను కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు సంపాదించుకుంటే అది నాణ్యత లోపంతో దాన్ని శాస్త్రీయంగా నిర్మించకపోతే అది కూలిపోతే దాన్ని కాంగ్రెస్ పార్టీ అంటావు. అది ఏది పడుతుంది ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఇట ఇప్పుడు అయిపోయింది అనుకో ఫార్ములా ఈ కేసు రేపు కాళేశ్వరంలో నీ కుటుంబం మొత్తం లోపలికి పోయే రోజులు ఉన్నాయి. స్థానిక ఎన్నికల కోసమే రైతు భరోసా ఇస్తాను, ఇది మోసం చేస్తాం. రైతు భరోసా అనేది అకౌంట్లల్లో వేసేది, ఇస్తా అని హామీ ఇచ్చేది కాదు. నీ లెక్క అట్టుగానే 2 సార్లు గెలిచి కరీంనగర్కు రూపాయి నిధులు తీసుకురానటువంటి పరిస్థితి లేదు ఇక్కడ. చిత్తశుద్ధితోటి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఏదో పడితే అది మాట్లాడి విమర్శిస్తే, విమర్శల కోసం విమర్శిస్తే నాయకుడు ఇలా బండి సంజయ్ కుమార్ కూడా దీని మీద మాట్లాడితే వీళ్ళు ఎట్లున్నదంటే పెట్టని తల్లి పెట్టకనే బాగానే పెట్టే మనిషి పూర్తిగా పెడతలేదు అనేటువంటి సామెత లెక్క. అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం పెట్టకున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం చేయకున్నా, డబుల్ బెడ్రూమ్ ఇవ్వకున్నా, 3 ఎకరాల భూమి ఇవ్వకున్నా, ఏది చేయకున్నా బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడలేని వాళ్ళు ఇవాళ అందరినీ ఆదుకుంటా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శించే బండి సంజయ్ కుమార్ ఒక్కసారి నీ వీపు చూసుకోమని చెప్పి అడుగుతా ఉన్నాను. నువ్వు కరీంనగర్ కానీ రాష్ట్రానికి కానీ రాష్ట్ర అధ్యక్షునిగా, ఎంపీగా, ఇవాళ కేంద్ర సహాయ మంత్రిగా నువ్వు నీ కంట్రిబ్యూషన్ ఏంది ఫస్ట్ ఒకసారి నీ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ విధంగా ఈ నాయకులు ఇట్లా నడుస్తూ ఉంటే మన కరీంనగర్కి సంబంధించి మల్టీపర్పస్ పార్క్ కావచ్చు, అంబేద్కర్ స్టేడియం స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఆగిపోయిన పనులు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వాటా ధనంగా 30 కోట్లు ఇస్తే, కేంద్ర వాటా ధనంగా 30 కోట్లు ఇస్తే 60 కోట్లతో ఇవన్నీ కూడా పనులు నడుస్తూ ఉన్నాయి. ఇలా పూర్తి స్థాయిలో అవి మరి కంప్లీట్ అవుతున్నాయంటే దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధి. కానీ కొంతమంది నాయకులు ఇది ఎప్పుడో గతంలోనే జరిగిపోయిన అభివృద్ధిని ఇప్పుడేదో ఓపెన్ చేస్తున్నట్టు, ఈ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళే మళ్ళీ ఇంకా అధికారంలో ఉండి వాళ్ళే ఇవాళ ప్రారంభోత్సవాలు చేస్తున్నట్టు భ్రమలు కల్పిస్తూ ఉన్నారు. వాస్తవాలను తెలిపే ఎవరు అధికారంలో ఉన్నా ఏం జరుగుతుందో ఒక అధికారిక సీట్లో కూర్చున్న వాళ్ళు ఈ నిధులు దేని ద్వారా వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు చేస్తున్నారు అనేటువంటి స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ప్రజలను మభ్యపెట్టి ఇంకా బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన భాగవతాంతం ఎందుకు ఈ నాలుగు దాటికే ఇక ఏమో అయిపోయింది, మేం చేస్తేనే ఇదంతా అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి భ్రమలు కల్పిస్తూ ఉన్నారు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది కాబట్టి కరీంనగర్లో స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి పెండింగ్ పనులన్నీ కూడా 30 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇలా వచ్చింది కాబట్టి ఈ పనులు నడుస్తూ ఉన్నాయి. ఇలా తప్పకుండా అధికారికంగా SUDA చైర్మన్గా దాంట్లో మేము తప్పకుండా భాగస్వామి కావాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వాటా అధికారంగా మేము అధికార పార్టీలో ఉన్నాం. మా పదవులు మమ్మల్ని ఏదో మాకు సంబంధం లేనట్టు, ఇక వీళ్ళకే సంబంధం ఉన్నట్టు ఇలా మా బాధ్యతలు నెరవేరుస్తూ ఉన్నాం. ఇలా Telangana urban finance infrastructure development corporation ద్వారా కరీంనగర్ కార్పొరేషన్కు 60 కోట్లు నిధులు తీసుకురావాలని చెప్పి కలెక్టర్ ద్వారా ఒక చైర్మన్గా ప్రతిపాదనలు పంపిస్తే అది త్వరలో రాబోతా ఉన్నాయి. డివిజన్ కోటి రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలన్నటువంటి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా పెండింగ్ పనులు కూడా పూర్తి చేయాలన్నటువంటి చిత్తశుద్ధితో ఉన్నాం. ఇక వట్టిగానే పోయి ఇక మొత్తం నేనే చేస్తున్నాం, ఇక నాతోటే అవుతుంది మాతోటే అవుతుంది అనేటువంటి భ్రమలు దయచేసి బంద్ చేయండి అని చెప్తున్నాం. మీరు ఎట్లా ఇంకా 4 రోజులు అయిపోయేది ఉంది, కానీ ఇక మేము అన్నీ చేస్తున్నాం, ఇక వీళ్ళు ఏం చేయలేనటువంటి కాదు. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రతి మూలను ప్రతి ప్రాంతాన్ని చిత్తశుద్ధితో అభివృద్ధి చేసేటువంటి దిశగా ముందుకెళ్తూ ఉంటే ఇట్లాంటి భ్రమలు కల్పించేటువంటి దురాలోచన పక్కకు పెట్టమని చెప్పి చెప్తా ఉన్నాం. అదే దాన్ని కూడా ఇక అయిపోయింది, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇదంతా అయిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి భాగోతాన్ని విచారణ జరిపించి గతంలో చెక్ డ్యాములు కడితే అవి కొట్టుకుపోయిన దాని మీద ఏ విధంగా రికవరీ చేయాలా కాంట్రాక్టర్ అనేటువంటి ఆలోచన చేసి దానికి ఎస్టిమేషన్ చేయించి గతంలో నాణ్యతా లోపంతో జరిగిన దాన్ని భవిష్యత్తులో జరగకుండా చూడడానికి ఇదంతా కూడా ఒక పద్ధతిలో తీసుకురావడానికి కొంత జాప్యం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ 234 కోట్లతోటి టెండర్ ప్రక్రియ కొత్త అగ్రిమెంట్లు అయినాయి. చాలా త్వరలో పనులు ప్రారంభించబోతా ఉన్నాం. ఈ 234 కోట్లు ట్యాక్సులు వంగా 147 కోట్లు అయితే దాంట్లో 60 కోట్లు డ్రైనేజ్ ఏదైతే మురుగు కాలువ వస్తుందో దాన్ని డైవర్ట్ చేయడానికి 60 కోట్లు, 80 కోట్లు వాల్స్ నిర్మాణాని కోసం రాబోయే రోజుల్లో పనులు జరగబోతూ ఉన్నాయి. ఇదంతా ఇట్లా ఉంటే ఏ కరీంనగర్లో ఏం లేదు, ఇక మేం చేసిందే అభివృద్ధి, ఇప్పుడు వీళ్ళు అసలు ఏం జరుగుతూనే లేదు ఇక్కడ అనేటువంటి భ్రమలు ప్రతిపక్ష నాయకులు కల్పించే పరిస్థితి జరుగుతూ ఉంది. మీకు ఒకటే ఉదాహరణ చెప్తా, వీళ్ళ అభివృద్ధి ఎట్లున్నదంటే రోప్ బ్రిడ్జ్, కేబుల్ బ్రిడ్జ్ పైన డైనమిక్ సిస్టమ్ అని చెప్పి పెద్ద హంగామా చేసింది. 6.5 కోట్లతోటి డైనమిక్ సిస్టమ్ అని చెప్పి డైనమిక్ లైటింగ్ అని పెడితే ఆ డైనమిక్ లైటింగ్ ఎంత అంటే 6.5 కోట్లు. 6.5 కోట్లు టెండర్ పిలిచినప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కనీసం అది అవుట్స్కట్స్లో ఉంది, దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి ఆలోచన లేక కేవలం ప్రచారానికి పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్లు మేము లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప 6.5 కోట్లు పెట్టినప్పుడు దాన్ని ఎట్లా ఏ విధంగా కాపాడుకోవాలంటే ఆలోచన లేక కనీసం కాంట్రాక్టర్కు దాన్ని బాధ్యత అప్పచెప్పేటువంటి టెండర్ ప్రక్రియలు లేకపోవడం వల్ల ఇలా వెలిగించిండ్రు, ఇడిచిపెట్టిండ్రు, అయిపోయింది. అది అవుట్స్కట్లో ఉన్నది, ఎవడో కేబుల్ కోసుకపోయినరు, దానికి సంబంధించినటువంటి సిస్టమ్లన్నీ పట్టుకపోయినరు. ఇలా అది ఎవడు బాధ్యత వహించాలని అడుగుతా ఉన్నాం. ఏమన్నంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లైట్లు వెలుగుతలేవు. మీ అనాలోచిత విధానాల వల్లనే మీరు జేబులు నింపుకున్నామా అయిపోయిందా అనేటువంటి ఆలోచన తప్ప భవిష్యత్తులో దాన్ని ఏ విధంగా కంటిన్యూ చేయాలి, ఏ విధంగా దానికి మరి ఉండాలి అనేటువంటి ఆలోచన లేక ప్రభుత్వ సొమ్ము అయితే అయిపోతే ఈ రోజు అయితే అయిపోయినటువంటి పరిస్థితి, దాటితే అయిపోయినటువంటి పరిస్థితిలో ఆనాడు మీ పాలన వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అర్జెంటుగా అప్రోచ్ రోడ్లు నిర్మించాలని చెప్పి కాంట్రాక్ట్ను తొందర పెడితే అది ఆ కాంట్రాక్టర్ తొందరపాటుతోటి ఆ అప్రోచ్ రోడ్ మొత్తం కుంగినటువంటి పరిస్థితి గతంలో మేము వెలుగులోకి తీసుకొచ్చాం. అంటే నాకు ఎలక్షన్ వస్తుంది, నేను దాని మీదకి వెళ్ళి పోయేటట్టు చేయాలి, లైట్లు వెలిగించి చూడాలి, ఇక అది ఏమన్నా కానీ తర్వాత. ఇది వీళ్ళ వ్యవస్థ.
వీటన్నిటికీ ప్రజాధనం లూటీ చేసి ఇవాళ వీటన్నిటి కూడా అదేవిధంగా కూడళ్ళ సుందరీకరణ చేసాం, అద్భుతం చేసిన కరీంనగర్ అని చెప్పి మాట్లాడితే ఎక్కడన్నా 2 కోట్లు 3 కోట్లు పెట్టి సుందరీకరణ పేరు మీద 60% 50% దోచుకున్న వీళ్ళు ఇలా మేము కరీంనగర్ అభివృద్ధి చేసినాం ఏ ముఖం పెట్టి చెప్పుకుంటారని చెప్పి అడుగుతాను. అన్నిటి మీద విచారణ జరిపిస్తాం, దేని మీద విడిచిపెట్టాం. ఎట్టి పరిస్థితుల్లో బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఇవాళ మానేరు రివర్ ఫ్రంట్ మీద కూడా 2 కోట్ల రూపాయలు రికవరీ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్ మీద ఏదైతే చెక్ డ్యాములు కొట్టుకపోయిందో దానికి సంబంధించి 2 కోట్లు రికవరీకి పంపించాం. ఆ 2 కోట్లు కూడా ఖచ్చితంగా కాంట్రాక్టర్ మీద రికవరీ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ప్రతి దాని మీద ఏదో మమ్మల్ని బదనాం చేసినంత మాత్రాన కాదు, బాధ్యులను కంపల్సరీ శిక్షిస్తాం, ఒక ప్రణాళికబద్ధమైనటువంటి అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక గతంలో రామకృష్ణ కాలనీకి సంబంధించి అంగారిక టౌన్షిప్లో మా సుడాకు సంబంధించి గతంలో స్వగృహ సంబంధించినటువంటి 80 ఎకరాల భూమిని పెద్ద ఆర్భాటం పెట్టి ఫ్లెక్సీలు కట్టి ఈ విధంగా ఇట్లా చేస్తాం, ఈ ఎమ్యూనిటీస్ కల్పిస్తాం, కలెక్టరేట్ గేటు కూడా ఫ్లెక్సీలు కట్టి టెంట్లు వేసి బ్రహ్మాండం అద్భుతం అని చూపించి 80 ఎకరాలు ప్లాటింగ్ చేసి టౌన్షిప్ పేరు మీద 147 కోట్లు దాదాపు 800 మంది ప్లాట్లు కొన్నోళ్ళకి సంబంధించి ఓపెన్ యాక్షన్ పెట్టి అద్భుతం సృష్టించబోతున్నాం, పెద్ద టౌన్షిప్ను బ్రహ్మాండం చేస్తున్నాం అని చెప్పి అధికారికంగా చేస్తే పాపం వీళ్ళు ఎవరైతే ప్లాట్లు కొనాలనుకుంటారో ప్రభుత్వమే చేస్తుంది కదా అని చెప్పి నమ్మి వేలం పాటలో ప్లాట్లు కొంటే వచ్చిన 147 కోట్లు మొత్తాన్ని ప్రభుత్వానికి పంపించారు. నువ్వు ఏదైతే ఎమ్యూనిటీస్ కల్పిస్తా అన్నావో ఆ ఎమ్యూనిటీస్ కల్పించేటటువంటి బాధ్యత తీసుకోకుండా ఆనాడున్న ప్రభుత్వంతో మేము ఇంత పెద్దల వీళ్ళ దగ్గర వసూలు చేసి ఇచ్చినామనేటువంటి గొప్పలు చెప్పుకోవడానికి కోసం పంపిస్తే ఇలా పాపం 800 మంది ఆడ మా ప్లాట్ ఎక్కడున్నదో చూసుకోలేని పరిస్థితి అని చెప్పి నేను చైర్మన్ అయినాక నా దగ్గరికి వస్తే ఈ 800 మంది అసోసియేషన్ ఫామ్ చేసుకున్నారు. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలి, ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం మీద భవిష్యత్తులో కూడా ఒక నమ్మకం లేని పరిస్థితి తీసుకురావద్దనే ఉద్దేశంతో 2 కోట్లతోటి అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఫార్మేషన్ రోడ్డు పనులు నడుస్తూ ఉన్నది, పూర్తి అవుతా ఉంది.
ఇంకా 20 కోట్లు ఏదైతే వీళ్ళు హామీలు ఇచ్చారో వాటన్నిటిని కూడా పూర్తి చేయడానికి 20 కోట్లకు కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించినాం. దాన్ని తప్పకుండా తీసుకొస్తాం. పూర్తి స్థాయిలో వారందరికీ కూడా న్యాయం చేస్తాం. వాళ్ళందరినీ కూడా తప్పకుండా, ఎందుకంటే భవిష్యత్తులో ప్రభుత్వాలనే నమ్మకం కోల్పోయే విధంగా మనం ప్రవర్తించొద్దు అనేటువంటి ఉద్దేశంతో దీన్ని పూర్తి చేయడానికి మేము ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా సీసీ రోడ్లు కావచ్చు, మాకున్నటువంటి నిధులు, డ్రైనేజీలు కావచ్చు, కమ్యూనిటీ భవనాలు కావచ్చు, సెంటర్ లైటింగ్, హైమాస్ లైట్లు కావచ్చు, వీటన్నిటి కూడా నిధులు కేటాయిస్తూ ఉన్నాం. తప్పకుండా మా యొక్క చిత్తశుద్ధి ఈ ప్రభుత్వంలో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి గత ప్రభుత్వ అవినీతిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంద్రవేలులో మొదలుపెట్టి గుద్దుకుంటూ వస్తే ఎలక్షన్లో ఎల్లెలకల పడ్డాడు. నిజంగానే ఎల్లెలకల పడ్డాడు. అందుకే బొక్కలు ఇరిగినాయి. జోక్ కాదు, నిజంగా పడ్డాడనే సామెత కాదు. ఎలక్షన్ కౌంటింగ్ అయినాక 3 రోజులకే ఎల్లెలకల పడ్డాడు. అది ఆ విశ్వాసం ప్రజల్లో కల్పించినటువంటి నాయకులు మా రేవంత్ రెడ్డి గారు. ఆ విశ్వాసం ఏదైతే ప్రజలకు మేము ఒక నిజాయితీ గల పాలన అందిస్తాం, గత ప్రభుత్వం చేసినటువంటి మోసం మేము చెయ్యం, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి భాగవతం మా దగ్గర ఉండదు అనేటువంటి విశ్వాసం ప్రజల్లో కల్పించి ఇవాళ దాన్ని అమలు పరుస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన బ్రహ్మాండంగా అద్భుతంగా జరుగుతూ ఉంటే 1,35,000 1,35,000 కోట్ల అప్పులు మీరు కూడా తెచ్చారు కదా అని మాట్లాడి సిగ్గుండాలి. నువ్వు చేసినటువంటి Kaleshwaram project mission Bhagiratha finance తీసుకొచ్చి అప్పులు చేస్తే అవి కూలిపోయి అక్కర రాకుండా ఉంటే ప్రభుత్వానికి ఉన్నటువంటి మరి భవిష్యత్తులో మన యొక్క ప్రభుత్వం సంబంధించినటువంటి రికార్డు చెడిపోవద్దని మళ్ళీ అప్పులు దొరకవని 6,500 కోట్ల రూపాయలు ప్రతి నెల కడతా ఉంటే దానికే 78,000 కోట్లు పోయినాయి. 1,35,000 మీరు చేసిన బాగుతానికి. దాని మీద కూడా మాట్లాడతారు. ఇలా వాళ్ళ బాధ ఏంటంటే కేసీఆర్ అనే కుటుంబం, కేసీఆర్ అనే వ్యక్తి ఒక వ్యక్తిని ఎన్నిసార్లు అయినా మోసం చేయగల టాలెంట్ ఉన్నోడు. ఒకటే వ్యక్తిని 10 సార్లు అయినా మోసం చేయగలడు. కానీ 2 సార్లు మోసం చేస్తేనే మనల్ని ఓడగొట్టిన ప్రజలు వారికి ఇట్లెట్లా జరిగిందని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇంకా 3-4 సార్లు అయినా మోసం చేసే శక్తి, తెలివి మాకు దేవుడు ఇచ్చిండు. మరి అయినా కూడా ఎందుకు మోసం జరుగుతలేదు, ఇంకా మనం మళ్ళీసారి కూడా మోసం చేసేది ఉండే కదా అనేటువంటి బాధతోటి గడీల పాలన, రాజుల పాలన, దొర పాలన. మేము ఒక ఉదాహరణ చెప్తాం. మీ అందరి సాక్ష్యంలో కరీంనగర్లో ఒకసారి IT tower opening KT Rama Rao వచ్చిండు. వస్తే మేము ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి గంట సేపు నిలబడ్డాం. మా సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా యొక్క డెలిగేషన్ ఒక 30 మందిని కనీసం కాగితం కూడా తీసుకోలే. ఆయన కాగితం తీసుకోకుండా నూకేసుకుంటూ వెళ్ళిపోయినోడు ఇలా ఈ దొరతనం పోగానే తట్టుకోలేకపోతాడు. అంటే ప్రజాస్వామ్యం అంటే విలువ లేనోళ్ళు, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేనోళ్ళు, మేమే దొరలం రాజులంగా చలామణి ఇలా అధికారం పోగానే రోజుకో మాట పూటకో మాట మాట్లాడుతున్నటువంటి కేటీ రామారావుని ఈ మీడియా సమక్షంలో హెచ్చరిస్తా ఉన్నాం. మీ పద్ధతి మార్చుకోకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. సంవత్సరం ఓపిక పట్టింది. మా ముఖ్యమంత్రి గారి మీద కానీ, మా ప్రభుత్వ పెద్దల మీద కానీ ఎటువంటి ఎట్లా పడితే అట్లా, ఏది పడితే అదే మాట్లాడితే ఖబర్దార్ కేటీఆర్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. మీ బావ బామరుదుల ఆస్తులు పంచుకోవడంలో పోటీలు పడుండ్రు, కానీ కాంగ్రెస్ పార్టీని విమర్శించడంలో పోటీలు పడి మీ ఆధిపత్యం కోసం ఏది పడితే అది మాట్లాడుతా అంటే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తాం.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ అభివృద్ధి కోసం మాకు సహకరించండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.